ఆదివాసులపై తప్పుగా మాట్లాడితే ఉపేక్షించేదే లేదు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ పండా తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలంలో ఏపీఎంగా పనిచేస్తున్న పైడి కుర్మారావు అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ గిరిజనులపై తక్కువ కులం పేరుతో అవమానపూర్వక వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది.
ఈ అన్యాయాన్ని నిర్లక్ష్యం చేయలేనిది అని గుర్తించి గిరిజన మహిళా సంఘాలు సంతోష్ కుమార్ పండా దృష్టికి సమస్యను లిఖితపూర్వకంగా తీసుకురావడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి పలాస ఎమ్మెల్యే శిరీషతో మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే శిరీష స్పందించి ఆదివాసీలపై ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఉపేక్షించేదే లేదని, ఈ చర్యను వెంటనే పరిష్కార చర్యలు తీసుకోవాలి అని స్పష్టం చేశారు. తక్షణమే ఎంపీడీఓ ఫోన్ చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నట్లు సూచించారు. అనంతరం గిరిజన మహిళలు తమ వినతి పత్రాన్ని ఎంపీడీఓ మరియు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ పాండా ఇచ్చారు. ఎమ్మెల్యే స్పష్టంగా తెలిపారు, ఈ కూటమి ప్రభుత్వంలో తప్పు చేస్తున్న వారిని ఉపేక్షించేదే లేదు. మేము అందరం ఆదివాసీల హక్కులను గౌరవిస్తూ అన్ని కులాలకు సమానత్వ గౌరవ ప్రోత్సాహాన్నిస్తూ మంచి పాలన అందిస్తున్నామని అన్నారు.
వచ్చింది చూసారా? నా పవర్ ఎంత?
చూసారా?
అవునండి, ఈ మాట విన్నాను నేను.
ఆ మాట పెట్టారు మెసేజ్.
నిజమేనా? నిజమేనా?
అది సార్, అలా పెట్టిన మీద మేము అయితే
మెసేజ్ సెల్ మీరు చూపించండి.
ఆల్రెడీ
సార్, మా దగ్గర ఫోటో తీసుకో, జిరాక్స్ కదా సార్, ఒరిజినల్ ఇచ్చాము.
తీసుకున్నా. ఫోన్ పర్వాలేదమ్మా.
లేదు, మేము మీకు ఇచ్చేయాలి.
నాకు నా మెసేజ్ వచ్చిందమ్మా, నాకు నాకు లెటర్ వచ్చిందమ్మా, ప్రాబ్లం లేదు.
ఫోటో District general secretary
Santosh పండ, మీ నెంబర్ చెప్పండి. జనసేన కదా,
seven nine A S P district general
district. మీ నెంబర్ చెప్పండి sir.
Santosh seven nine seven eight
Seven nine seven eight five zero three eight nine six.
five zero three eight nine six.
మీకు కాల్ చేసి చెప్తున్నాను, పిలుస్తాను.
నన్ను ఎమ్మెల్యే గారు మాట్లాడారు సార్.
అన్నో మీ పేర్లు పడ్డాయి కదమ్మా.
సార్, ఇదో సార్.
ఏమక్కర్లేదు, నాకు పీడీగా తెలుసమ్మా, రండి.
అంటే మెసేజ్ అతను ఇలా పెట్టారని
ఏమీ అక్కర్లేదు మీరు.
ఆహా, అలా వైసీపీ
సార్.
అతనే ఉంటే మనమందరం ఉన్నామమ్మా.
అభిమాని అనేసి మెసేజ్ పెట్టారు కదా.
అవునవును.
ఇదేమ్మా.